కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం బైపాస్ వద్ద శనివారం అక్రమంగా రవాణా చేస్తున్న ఇసుక లారీను రెవెన్యూ మరియు ఎస్ఈబి పోలీసులు స్వాధీనం పరుచుకున్నారు. డ్రైవర్ను అదుపులో తీసుకుని లారీను సీజ్ చేసి కోరంగి పోలీస్ స్టేషన్కు తరలించారు. వారం రోజుల క్రితం జిల్లా కలెక్టర్ జె నివాస్ పిల్లంక, గోవలంక ఇసుక ర్యాంపులను సందర్శించి ఇసుక మాఫియాపైన కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు హెచ్చరించినప్పటికీ కూడా ఇసుక మాఫియా వారిని లెక్క చేయకుండా ఇష్టారాజ్యంగా రాత్రులు ఆంధ్ర ప్రాంతమైన పిల్లంక, గోవలంక సమీపంలో ఉన్న ఇసుకను పడవలపైన ఒడ్డుకు చేర్చి యానాం ప్రాంతంలో నిల్వ ఉంచి ఆంధ్రాకు లారీలపైన రవాణా చేస్తున్నారు. ఆంధ్ర బిల్లులు చూపుతూ యానాంలోని వ్యాపారం నిర్వహిస్తున్నారని అధికారులు తెలియజేశారు.
ఇసుక లారీ మేము ఉదయం మా సుంకరపాలెం చెక్ పోస్ట్ దగ్గర విఆర్ఓ గారి సమక్షంలో, విఆర్ఏ విఆర్ఓ సమక్షంలో చెక్ చేసామండి. ఒక లారీ ఆపాము. చెక్ చేస్తే దాని నిండా ఇసుక ఉందండి. ఒక అది అది ఎవరిదని అడిగితే ఇక్కడ మన ధవళేశ్వరం నుంచి తీసుకొస్తున్నాం అని చెప్పి అన్నారు. అందుకని అందుకని విచా విచారణలో మాకు ఇలాగే సమాచారం వస్తే అది బిల్లు చూసామండి. బిల్లు మీద అది ఉదయం ఐదు చిల్లరకు ఉందండి. అది మాకు డౌట్ వచ్చి ఇదంటే ఆరా ఎంక్వైరీ చేస్తే ఇక్కడ వేరే మన దాని శ్రీలంక, వేరే శ్రీలంక ఏరియా నుంచి తీసుకొచ్చి ఇసుక మన యానాంలో ఇస్తున్నట్టుగా డ్రైవరు చెప్తున్నారు సార్. అది జరిగింది. దాని నిమిత్తంగా యానాం మన కోరంగి ఎస్ఐ గారికి లారీను, క్లీనర్ను, డ్రైవర్ను ఇసుకని మధ్యవర్తి రిపోర్ట్ రాసి విఆర్ఓ గారితో సంతకాల మీద పెట్టి మేము పెట్టి ఆ రిపోర్టు పోలీస్ గారికి ఇచ్చి ఇవ్వటం జరిగిందండి. వాళ్ళకి స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది సార్. అది
ఇది ఇదైతే పక్కాగా అయితే మనకి.
చేస్తామండి. అది ధవళేశ్వరం అన్నాడు కానీ దానికి దీనికి బిల్డింగ్ పొంతన లేదండి. అది దా పొంతన లేకపోతే పెట్టి మేము ఎంక్వైరీ చేసి రాసామండి. దగ్గర తీసుకొచ్చి డంప్ చేస్తున్నారని అన్నారు.